C P N news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర పశు గణ అభివృద్ధి సంస్థ వారి ఆధ్వర్యంలో జిల్లా పశు గణ అభివృద్ధి సంఘం నిజామాబాద్ మరియు పశుసంవర్ధక శాఖ కామారెడ్డి వారి సహకారంతో ఉచిత గర్భకోశ వ్యాధి ఉచిత శిబిరం మున్సిపల్ పరిధిలోని ఆరో వార్డులో డాక్టర్ రవికిరణ్, అనిల్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ పశుసంవర్ధక శాఖ కామారెడ్డి వారి సహకారంతో ఆరో వార్డు సారంపల్లి గ్రామంలో ఉచిత పశు గర్భకోశ వ్యాధి ఉచిత శిబిరం నిర్వహించడం జరిగిందని తెలిపారు. గేదెలకు రైతులు సెక్స్ సార్టెడ్ సెమీన్ వాడడం ద్వారా ఎక్కువ శాతం గేదెలకు ఆడదూడలు పుట్టడం జరుగుతుందని, ఇది చాలా విజయవంతంగా అయిందని రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం విజయ డైరీ గ్రామ అధ్యక్షులు ఆకుల రవికుమార్ మాట్లాడారు. రైతుల కోరిక మేరకు మనకు డాక్టర్స్ రవికుమార్, అనిల్ రెడ్డి మరి సిబ్బందితో వచ్చి ఆరో వార్డు సారంపల్లి గ్రామంలో ఉచిత పశు గర్భకోశ వ్యాధి ఉచిత శిబిరం నిర్వహించినందుకు డాక్టర్స్ వారి సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఎప్పుడు పిలిచినా కూడా అందుబాటులో ఉంటూ మాకు సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్స్ రైతుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ విజయ డైరీ పాల కేంద్రం జనరల్ సెక్రటరీ రాజగోపాల్, శ్రీనివాస్, మామిండ్ల నరసింహులు, బాలరాజు, నాగరాజు, బాల నరసింహులు, అంజన్ కుమార్, రాకేష్, మారుతి, సిబ్బంది మోహిన్ పాషా, ప్రవీణ్ గౌడ్, గోపాలమిత్రు సభ్యులు శ్రీనివాసులు, బాలయ్య, రమేష్, బాబాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జర రాయి మామ, జర అప్పుడప్పుడు అడుగు మామ, నీ అవ్వ కర్రే.
దాదాపు ఒక one two years back pilot ప్రాజెక్ట్గా కామారెడ్డి కామారెడ్డి డిస్ట్రిక్ట్ తీసుకున్నారు. తీసుకున్నప్పుడు కామారెడ్డిలో సక్సెస్ అయింది. దాదాపు ఒక తొంభై దూడల దాకా జన్మించినాయి ఆడయే, ఆల్మోస్ట్ అన్ని ఆడయే. కాకపోతే అప్పుడు ఓన్లీ ఆవులకే ఉండే. ఇప్పుడు ఆవులకి వచ్చింది, బర్రెలకు కూడా వచ్చింది. మన చిన్నమల్లలో కూడా ఒక రెండు మూడు దూడలు పుట్టినాయి, ఆడే ఉన్నాయి.
సరంపల్లి నాలుగు ఉంది, నాలుగు ఉంది ఇప్పుడు ఆల్రెడీ.
సరంపల్లి నాలుగు పుట్టినాయి. అయితే ఇప్పుడు ఆ పుట్టినాయి మళ్ళీ వాటికి మళ్ళీ వాటికి కూడా మళ్ళీ ఇంకా ఆడదూడలు పుట్టినాయి. అంటే పుట్టిన దానికి ఖచ్చితంగా ఆడేం కాదు, కానీ సెమెన్ వేస్తే మాత్రం ఆడే పుడతాయి. ఆ సెమెన్ ద్వారా, సెక్స్ సెమెన్ ద్వారా వేస్తే మాత్రం ఆడే పుడతాయి. అవకాశాన్ని ఎవరైతే పశువులను పెంచుకుంటారు, ఆ చిన్నగా ఉందా అని పెద్ద చేసుకుంటే దాకా మా దగ్గర ఉంచుకుంటాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. దాంతోపాటు చాలా మంది పోషకాల విషయాలకు సంబంధించి అయితే చాలా మంది ఓన్లీ గడ్డే పెడతారు. గడ్డి అంటే గడ్డి ఒకటి సరిపోదు యాక్చువల్గా. గడ్డితో పాటు ఖచ్చితంగా పప్పు రకం జాతికి సంబంధించిన కూడా దానా పెట్టాలి. దాన అంటే మన ఈ పత్తి చెక్క అది కాదు, కానీ యాక్చువల్గా గడ్డి పెడతారు.
తౌడు.
గడ్డిలో రెండు రకాలు పెట్టాలి. ఓన్లీ మనం ఏంటంటే వరి గడ్డి మాత్రం, లేదంటే ఏపీబిఎం కానీ సూపర్ ఇవి పెడతారు.
మంచి గడ్డి, సూపర్
ఇది ఒకటే కాకుండా ఖచ్చితంగా లెగ్యూమ్ సంబంధించిన గడ్డి ఖచ్చితంగా పెట్టాలి. లెగ్యూమ్ అంటే హెడ్జులూసన్ కానీ, ఇల్యూసన్ కానీ, అలసంద కానీ, ఇందులో ఏదైనా ఒకటి స్వీట్ పొటాటో కానీ ఏవైనా ఖచ్చితంగా ఈ నాలుగైదు రకాల్లో ఏదో ఒక రకం గడ్డి జాతి కంపల్సరీ పెట్టాలి. ఆ పచ్చి గడ్డితో పాటు ఇది కూడా పెట్టాలి. అంతేకాకుండా ఎండుగడ్డి కూడా కంపల్సరీ పెట్టాలి. ఎండుగడ్డి ఎందుకంటే ఫ్యాట్ పర్సెంట్ పెరుగుతుంది ఎండుగడ్డి పెడితే. అట్లా అని చెప్పేసి మొత్తానికి ఎండుగడ్డి పెడితే కూడా సరిపోదు. ఎండుగడ్డి పెట్టాలా, పచ్చిగడ్డి పెట్టాలా. ఎండుగడ్డి ఇంకోటి ఎందుకంటే యాక్చువల్గా పచ్చిగడ్డిలో తొంభై శాతం వాటర్ ఉంటుంది, తొంభై శాతం వాటర్ ఉంటుంది పచ్చిగడ్డి కాబట్టి. సో ఎండుగడ్డిలో ఎండిది ఉంటుంది కదా, సో దాంతో కడుపు నిండుతుంది మంచిగా.
ఎండిది ఉంటుంది కాబట్టి అందులో ఇటు కలిపి మిక్స్.
అందుకే ఎండుగడ్డి పెట్టాలా, పచ్చిగడ్డి రెండు పెట్టాలి.
ఈ రెండు సూపర్.
సాధారణంగా సెమెన్ వేస్తే పశువులకి ఆడది కాదు మొగది కాదు పుడుతుంది కదా. కాకపోతే ఇప్పుడు సెక్స్డ్ సెమెన్ ఉంది. అంటే సెక్స్డ్ సెమెన్ అంటే ఓన్లీ ఆ సెమెన్ వేస్తే ఆడే పుడతాయి అన్నమాట. వంద సెమెన్లు వేస్తే వంద పిల్లలు దాని ద్వారా పుడితే తొంభై శాతం ఆడే పుడతాయి. సో ఈ సెమెన్ మన దగ్గర అవైలబుల్ ఉంది. మీరు ఎవరైతే దూడ పుడితే దాన్ని పెద్ద పెంచుకుంటామని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇదే సెమెన్ ఎంచుకోండి. ఆ సెమెన్ ఏంటంటే ఖచ్చితంగా మంచిగా ఆరోగ్యంగా ఉండి కంటిన్యూగా ఎదకొచ్చి మంచిగా కరెక్ట్ కట్టే యానిమల్స్ ఉంటాయి చూడు, వాటికి ఏం చేయాలి. ఒకవేళ దానికి ఏమైనా యానిమల్స్కి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి అవాయిడ్ చేయాలి. నార్మల్ సెమెన్ వేస్తే బెటర్. కాకపోతే మంచి హెల్తీగా ఉన్న వాటికి మాత్రం ఈ సెక్సెడ్ సెమెన్ ఒకటి వాడండి. దాంతోపాటు అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే డైరీ ఫామ్లో ఖచ్చితంగా డైరీ ఫామ్ సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా పాడి పశువు సంవత్సరానికి ఒక ఈత ఈనాల. సంవత్సరానికి ఒక ఈత ఈంతేనే డైరీ ఫామ్ అనేది సక్సెస్ అవుతుంది. అలా కాకుండా ఈ ఈత ఈనింది కదా ఒక రెండు సంవత్సరాలు పాలు ఇస్తా అని చెప్పేసి మీరు రెండు సంవత్సరాలు పాలు పిండారనుకోండి, ఈత అది పాలు పిండి ఆపేసిన తర్వాత కట్టిస్తే ఏమైందంటే సాధారణంగా అంత ఈజీగా కట్టదు, అంత ఈజీగా కట్టదు. దాంతోపాటు కట్టకపో దాదాపు ఒక one two years back pilot project కామారెడ్డి కామారెడ్డి district తీసుకున్నారు. తీసుకున్నప్పుడు కామారెడ్డిలో సక్సెస్ అయింది. దాదాపు ఒక తొంభై.
ఈరోజు మా కామారెడ్డి మున్సిపల్లోని సిక్స్త్ వార్డు సరంపల్లి గ్రామంలో విజయ డైరీ ఆధ్వర్యంలో ఉచిత పశు గర్భకోశ వ్యాధి శిబిరంను ఏర్పాటు చేయడం జరిగింది మన విజయ డైరీ నుండి. నా పేరు రవికుమార్, డైరీ అధ్యక్షుడిని. దీనిలో మనం ప్రతి సంవత్సరం ఈ క్యాంపు మేము ప్ర- ప్రతి సంవత్సరం ఒకసారి మా డాక్టర్స్ ఆదేశానుసారం మేము మా విలేజ్లో క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అప్పుడు మనం వర్షాకాలం సీజన్లో కూడా దాన్ని గడ్డి మేస్తే దాన్ని ఏమంటే టీకాలు వేసి గాలికుంటి వ్యాధి రాకుండా కూడా మేము విలేజ్లో క్యాంప్ ఏర్పాటు చేస్తాం.
గాలి గాలి కొంటారు.
మా డాక్టర్ సీను వాళ్ళు బాలు, బాబా గౌడ్, గోపాలమిత్ర బృందం మొత్తం సార్ ఆధ్వర్యంలో మేము చెప్పగానే అందరినీ మా దగ్గరికి అవైలబుల్ తీసుకుని వచ్చి, మాకు ఎప్పుడు అయినా ఫోన్ చేయగానే కొంచెం ఒక గంట అటు ఇటు అయినా కానీ మాకు పశువులకు వచ్చి ట్రీట్మెంట్ కూడా వచ్చేటప్పుడు కూడా వచ్చి ట్రీట్మెంట్ ఎవరు అవైలబుల్ ఉంటే అవైలబుల్ పంపించి మాకు అందుబాటులో ఉంటారు. మేము ఇప్పుడు ఒక పది సంవత్సరాల నుంచి మేము ఇటువంటి క్యాంపులు మా సంఘం ద్వారా విలేజ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు ఏ ప్రాబ్లం ఉన్నా మా డాక్టర్స్ కూడా అందరూ అందుబాటులో ఉంటారు. దీనిలో మా రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొని మా క్యాంపును సక్సెస్ చేయాలని కోరుతున్నాం. ఆల్రెడీ ఇప్పటికీ ఒక ఇరవై ఎన్ని వచ్చినాయి, ఇరవై రెండు పశువులు వచ్చినాయి. ఇంకొక ఇరవై ఇరవై ఐదు పశువులు వచ్చేటివి ఉన్నాయి. మేము ఈ క్యాంపును అందరూ సక్సెస్ అయ్యేటట్టు మేము ఉండి దగ్గరుండి దీన్ని క్లియర్ చేస్తామని మేము చెప్తున్నాము. అలాగే దీంట్లో మన మన పాలకేంద్రం రైతులు మన నాగన్న, పెరకసీను, నరసింహులు, గంగాధర్, అశోక్ రావు, నాగరాజు, లచ్చయ్య, అంజన్ కుమార్, ఎంపీటీసీ బాలరాజు.